శ్రీ మావుళ్ళమ్మ. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణం వేంచేసిన మన అందరి ఇలవేల్పు ఆరాధ్య దైవం ఇష్టదైవమైన శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు శ్రావణమాస ఉత్సవాలు అత్యంత వైభవంగా ఈసారి జ- జరపడం జరిగింది. ఇలాంటి కార్యక్రమం ఇప్పుడు ఈసారి శ్రావణ మాసం ఐదు శుక్రవారాలు అరుదుగా వచ్చినందున నాలుగో వారం ఈ ఐదో వారం దేవస్థాన ప్రధానకులు ప్రోద్బలం ప్రోత్సాహంతో దాతలు స్పందించినందున రెండు వారాలు దేవస్థానం దాతలు కలిపి చీరలతో సహా పూజ సామాన్లు అన్నీ ఇచ్చి ఈ వరలక్ష్మి వ్రతాలు అత్యంత వైభవంగా చేయడం జరిగింది. ప్రతి పూజా ద్రవ్యం కూడా దేవస్థానం సమకూర్చింది. భక్తులందరూ కొత్తగా విశేషంగా అలంకారాలు అవి కన్నులకు అందంగా ఉండేలాగా, భక్తులకి కనుకింపు ఉండేలాగా అలంకరణని అందంగా తీర్చిదిద్ది అమ్మవారిని చూపించడం జరిగింది. మహాలక్ష్మి స్వరూపంగా భక్తులందరూ ఆదరించారు. అనూహ్య సంఖ్యలో భక్తులు విశేషంగా వేల వేల సంఖ్యలో భక్తులు వచ్చి దర్శనం చేసుకొని ఆనందించారు. వాళ్ళకి అవసరమైన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ప్రసాదంతో సహా అన్ని ఏర్పాటు జరిగింది. అలాగే అన్నప్రసాదంతో కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ సౌభాగ్యం ప్రసాదించాలని అమ్మవారు కోరుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఎన్నిదనంగా గౌరవ పిఎస్సి కమిటీ చైర్మన్ శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు వారు.
జిల్లా భీమవరం గ్రామంలో ఇచ్చిన శ్రీ శ్రీ మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన ప్రజా మాట్లాడుతున్నాను. శ్రావణ మాసం సందర్భంగా ఈ సంవత్సరం ఐదు శుక్రవారాలు వచ్చాయి. ప్రతి సంవత్సరం కూడా మూడో శుక్రవారం కానీ నాలుగో శుక్రవారం కానీ స్వామికి వరలక్ష్మి వ్రతాలు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మన నాలుగో శుక్రవారం నాడు స్వామికి వరలక్ష్మి వ్రతాలు చేయదలుచుకున్నప్పుడు వెయ్యి మందికి మేము ఏర్పాటు చేయడం జరిగింది. కానీ సుమారుగా పదిహేను వందల పైన దాటొచ్చారు ఈ కిందటి వారం. దాని భక్తుల తాకిడి మీద, భక్తుల కోరిక మీదకి ఐదో శుక్రవారం కూడా స్వామికి వరలక్ష్మి వ్రతాలు పెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ఈ రోజున విశేషమైన స్పందన వచ్చి మహిళలందరూ కూడా వారి సౌభాగ్యం గురించి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు కలగాలని, వాళ్ళ సత్సంతానం అభివృద్ధి చెందాలని, వాళ్ళ భర్తలు చేసేటువంటి వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవసాయంలో కానీ అన్ని విధాల వాళ్ళకి రాణించాలని చెప్పని ఈ రోజున స్త్రీమూర్తులందరూ కూడా అమ్మవారి సన్నిధిలో విశేషమైనటువంటి స్వామికి వరలక్ష్మి వ్రతాలు పాల్గొనడం జరిగింది. వీరందరూ కూడా స్వామికి వ్రతాలు చేయించి అమ్మవారి ప్రసాదాలు శేషవ్రతాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకి పాత్రలను కోరుతున్నాం. జై మావుళ్ళమ్మ, జై జై మావుళ్ళమ్మ.